డెఫినెట్గా ఇంటర్వ్యూలో సెలెక్షన్ అవుతారు. సో నేను అనేది ఏంటంటే సినారియో బేస్డ్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక రియల్ టైం వేలో క్వశ్చన్ అడిగినప్పుడు రియల్ టైం వేలో మనం సమాధానం చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, సో మీరు ఎలా చెప్పాల్సి ఉంటుందో క్వశ్చన్కి ఆన్సర్ అంటే, so in my previous project I come across this scenario, okay, the scenario is XYZ, ఇలా చెప్పుకుంటా పోయి దీనికి నేను ఇలా సొల్యూషన్ ఇచ్చాను అని చెప్పి, అంటే ఒక ప్రాబ్లమ్ని ఇలా ట్యాకిల్ చేశాను అని చెప్పి మీరు మాట్లాడితే డెఫినెట్గా సెలెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అంటే ఒక ప్రాబ్లమ్ని మీరే సెలెక్షన్ చేసుకొని ఆ ప్రాబ్లమ్ని మీరు ఎలా హ్యాండిల్ చేశారు, ఆ సినారియోని ఎలా హ్యాండిల్ చేశారు, ఆ ఛాలెంజెస్ని ఎలా డీల్ చేశారు అనేది ఇంటర్వ్యూర్కి కనపడాలి. అంతేగాని what is what అని చెప్తే జాబ్ రాదండి. ఇప్పుడు ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అంటే జాబ్ రాదు. Automatic payment program number of scenarios ఉంటాయి. సో ప్రతి సినారియోని మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగితే, అంటే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు సినారియో బేస్డ్ ప్రిపేర్ అవ్వండి. ఆ తర్వాత ఎర్రర్స్ని తీసుకోండి, ఒక రియల్ టైం ఎర్రర్.